గోమాతయందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వపాపములు నశించును. ఆ గోమాతయందు పాదములలో పితృదేవతలు, తులసీ దళములు, కాళ్లలో సమస్త పర్వతాలు, మారుతి కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భ్రూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళలో సూర్యులు చంద్రులు, చెవులలో శంకుచక్రాలు, రొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మాపురమున బ్రహ్మదేవుడు, గంగడోలుల కాశీ ప్రయోగ క్షేత్రములు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెనుముక భరద్వాజ, కుబేర, వర్ణము, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనక, సనంద, సనత్కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణాలు, తోలు ప్రజాపతి, రోమావళి త్రిశంకోటి దేవతలు, పిరుదులయందు పితారులు, కర్రి కావేరీ బోలు, పొదుగు పుండరీకాక్షకుని బోలు, స్థానాలు సప్తసముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డు శ్రీకమలం, అమృతం కడుపులోనే ధరణీ దేవతలు, గోపంచకం గంగ, యమున, ప్రయాగ త్రివేణి నదుల తీర్థం, గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాదధూళి సమస్త పుణ్యనదుల తీర్థమును కన్నా గొప్పది. కావున ఓ పార్వతి, ఈ గోమహత్యం వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతక మునులయతు తొలగును. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే 3 నెలలు మహాపాపములు తొలగును. నిత్యము సంధ్యావేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహము కలదు. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో 3 తరాల పితృదేవతలు తరించెదరు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లము తినిపించిన సమస్త దేవతలను తృప్తిపరచెదరు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితము నిచ్చును. గోవుకు 5 సార్లు ప్రదక్షిణం చేసిన భూమి ప్రదక్షిణతో సమానం. గోమాతను దర్శించి ప్రదక్షించి చేసి పూజించితే సమస్త దేవుళ్ళను పూజించినట్లే యగును. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోవును పూజలు చేసిన వారికి సమస్త పాపములు నుంచి విముక్తి పొందెదరు. విష్ణువు ధ్యానమును పొందుదరు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోవును పూజించిన వారు అనంతకోటి పుణ్యములు పొందెదరు. 41 రోజులు చేసిన ఈ ఫలమునకు సమానముగా ఈ ఒక్కరోజు గోమాతను ఆరాధించినచో కలుగును బోధించి ఈ విధముగా చెప్పారు పార్వతీదేవికి శివుడు. కాబట్టి ప్రతి వాళ్ళు ఇప్పుడు కార్తీక మాసం వస్తుందండి, అందరూ కూడా గోవును ఆరాధించండి, పూజించండి, ప్రదక్షిణాలు చేయండి. గోవుని ఎంత పూజిస్తే అంత అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో కూడా ఉందండి గోమాత విశిష్టత. శివుడు పార్వతీదేవికి ఈ విధంగా వర్ణించారు. ఈ కథను విన్నవారికి సిరి సంపదలు కలుగుతాయి. ఉదయం పఠించిన వాళ్ళకి ఇంకా చాలా మంచిది. Subscribe my channel.